Welcome to Kaiser news. Sai Surya developers మరియు సురానా గ్రూప్ money laundering case విచారణలో సూపర్ స్టార్ మహేష్ బాబును ఈ రోజు ప్రశ్నించనున్నట్లు ఈడీ అధికారికంగా వెల్లడించింది. ఈ రెండు కంపెనీలకు బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరించిన mahesh babu ప్రజలపై ప్రభావం చూపి పెట్టుబడులు పెట్టేలా ప్రోత్సహించారని ఈడీ ఆరోపిస్తోంది. mahesh babu ఈ కంపెనీల ప్రమోషన్ల కోసం చెక్కు రూపంలో మూడు పాయింట్ నాలుగు కోట్లు, లిక్విడ్ క్యాష్ రూపంలో రెండు పాయింట్ ఐదు కోట్లు, మొత్తంగా ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు పారితోషికంగా తీసుకున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ పారితోషికం ద్వారా కంపెనీలకు ప్రమోట్ చేసి ప్రజలను పెట్టుబడులకు ఆకర్షించారని, అది money laundering కు దారితీసే చర్యలుగా అభిప్రాయపడుతున్నారు. ఈ క్రమంలో ఏప్రిల్ ఇరవై రెండున మహేష్ బాబుకు ఈడీ నోటీసులు జారీ చేసింది. ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన హాజరు కావాలని ఆదేశించిన షూటింగ్ షెడ్యూల్ వల్ల హాజరు కాలేకపోయినట్లు mahesh babu తన వర్గం పేర్కొంది. దీంతో విచారణను మళ్లీ ఈ రోజు కొనసాగించాలని ఈడీ నిర్ణయం తీసుకుంది. ఇక ఈడీ విచారణకు mahesh babu ఎలా స్పందిస్తారు, ఆయనపై మరిన్ని ఆరోపణలు వెల్లడి అవుతాయా అన్న దాని మీద సినీ మరియు రాజకీయ వర్గాల్లో తీవ్ర ఆసక్తి నెలకొంది. mahesh babu నేడు నిజంగా విచారణకు హాజరవుతారా లేదా అన్నది కూడా వేచి చూడాల్సిన అంశం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కైజర్ న్యూస్ తెలుగు.